Welcome to Raju Reviews. Star Maa Parivaar ఏదైతే ఉందో దాంట్లో ఈ రోజు షో టెలికాస్ట్ అయింది కదా, సింగిల్ కింగ్స్ అలాగే సింగిల్ క్వీన్స్ అని చెప్పేసి. సరే, ఇందులో మన నిఖిల్ గారు పార్ట్ ఎంత వరకు ఉందో అంతవరకు మాట్లాడుకుందాం. అయితే నిఖిల్ గారు ఎంట్రన్స్ సాంగ్ ఏదైతే ఉందో పిల్ల పిల్ల పోతే పోయింది గోవింద అన్న సాంగ్ తో ఆయన ఎంటర్ అయ్యాడు. అంటే ఆయన ఎంట్రన్స్ సాంగ్ అదనమాట. సో దాంతో ఆయన ఎంట్రన్స్ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత సాంగ్ అయిపోద్ది. ఈ సాంగ్ ఏజెంట్ మూవీలో అఖిల్ గారు యాక్ట్ చేసిన మూవీలో సాంగ్ అనుకుంటా. సో ఆ సాంగ్ తో ఎంటర్ అయ్యాడు ఈయన. సో దీంట్లో వెంటనే సాంగ్ అయిపోయిన వెంటనే శ్రీముఖ్ గారు వచ్చారు. ఆ పాటలో ఎక్కడో కొడుతుంది గోవింద గోవింద పిల్ల పోతే గోవింద అని ఉంది కదా అని చెప్పేసి ఆవిడ అడుగుతుంది అనమాట. సో ఇదంతా స్క్రిప్ట్ అయి ఉంటుందండి. స్క్రిప్ట్ లో భాగంగానే ఆయనకి ఏ సాంగ్ తో ఆయన ఎంటర్ అవ్వాలి ఏ అన్నది ముందే చెప్తారు కాబట్టి సో మనం కాంట్రవర్సీ ఏం లేదు. సో ఇందులో ఏముందో అదే మాట్లాడదాం. సో ఆవిడ అడిగింది అనమాట, ఇక్కడ పిల్ల పోతే పోయింది ఏంటి గోవింద అన్న సాంగ్ తో వచ్చాడు కదా ఆయన. సో దానికోసం ఆవిడ కౌంటర్ వేస్తుంది. మీరు ఏంటి అసలు మీరేంటి సింగిల్ కింగ్స్ అని ఉంది కదా, అంటే సింగిల్ కింగ్స్ అంటే కనుక ఎవరు సింగిల్ గా ఉన్న వాళ్ళే రావాలి కదా, మీరు ఆల్రెడీ మింగిల్ కదా, మింగిల్ అని చెప్పేసి సాగదీస్తారు కదా ఆవిడ. సో ఆ ఆ డైలాగ్ అయితే వేస్తారు. సో అంటే మీరు సింగిల్ కాదు కదా, మీరు మింగిల్ కదా, మరి ఎందుకు సింగిల్ కింగ్స్ లోకి మీరు రావడం అన్నట్టుగా ఒక కౌంటర్ వేసింది. అలాగే ఆవిడ పిల్ల పోతే పోయింది గోవింద అన్న సాంగ్ మీరు వచ్చారు కదా, సో మరి ఏంటో కొంచెం తేడా కొడుతుంది అన్నట్టుగా ఆవిడ కౌంటర్ వేసింది అనమాట. ఇదంతా స్క్రిప్ట్ కాబట్టి అంటే ఏదో వేరే ఉద్దేశం ఏం లేదు, ఇందులో కాంట్రవర్సీ ఏం లేదు. సో ఆల్రెడీ ఇదంతా స్క్రిప్ట్ అండి. సో అక్కడ హరి అన్న ఆయన ఏమంటాడంటే అక్కడ అంటే సింగిల్ కింగ్స్ అలాగే సింగిల్ క్వీన్స్ కాబట్టి సింగిల్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింగ్స్ లో ఉంటారు, సింగిల్ క్వీన్స్ ఎవరైతే ఉన్నారో క్వీన్స్ లో ఉంటారు అని వాళ్ళ కాన్సెప్ట్, ఆ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ కాబట్టి ఇక్కడ హరి అన్న ఆయన ఏమంటాడంటే అందరితో పోల్చుకుంటే మన వా మన వాడికి ఎక్స్పీరియన్స్ ఎక్కువ, అంటే మిగతా ఎవరైతే సింగిల్ కింగ్స్ వచ్చారో వాళ్ళందరితో పోల్చుకుంటే మన వాడికి కొంచెం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎక్స్పీరియన్స్ ఎక్కువ, మీలాంటి అమ్మాయిలు ఎందరినో చూసి వచ్చాడు, జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. అంటే మీలాంటి అమ్మాయిలు ఎంతమందో అదే వేరే అమ్మాయిలు అంటే ఆయన చెప్పింది ఏంటంటే మీలాంటి అమ్మాయిల్ని ఎందరినో చూసి వచ్చాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. ఇదంతా స్క్రిప్టే అండి. సో ఆ స్క్రిప్ట్ లో భాగంగా ఆయన చెప్పి ఉండొచ్చు. అంటే అక్కడ ఏం జరిగిందో అదే చెప్తున్నాను, కాంట్రవర్సీ అయితే నేనేం చెప్పట్లేదు. సో దీని తర్వాత శ్రీముఖ్ గారు ఆ ఏమంటారంటే ఆవిడ అమితాబ్ బచ్చన్ అలాగే జయా బచ్చన్ గారు, అంటే అమితాబ్ బచ్చన్ గారు హైట్ ఉంటారు, అలాగే జయా బచ్చన్ గారు కొంచెం షార్ట్ ఉంటారు కాబట్టి సో ఇక్కడ నిఖిల్ హైట్ ఉన్నాడు కాబట్టి గోమతి గారు అని చెప్పేసి మరి ఆవిడ సీరియల్ యాక్టర్ ఏటో మరి నాకైతే తెలియదు, ఆమె పిలుస్తుంది అనమాట. ఒకసారి మీ ఇద్దరు కాంబినేషన్ చూడాలి, ఎందుకంటే నేను అమితాబ్ బచ్చన్ గారు అలాగే జయా బచ్చన్ గారు కాంబినేషన్ నేను అలాగే చూడలేదు కాబట్టి మీరిద్దరు హైట్ అండ్ కొంచెం హైట్ డౌన్ కాబట్టి సో ఇద్దరిని పిలుస్తుంది. సో ఆయన పక్కన నుంచోబెట్టి కొంచెం మురిసిపోతారు ఎవరు మన శ్రీముఖ్ గారు. సో అది అంటే నిఖిల్ అక్కడ గోమతి గారు పక్క పక్కన నుంచి.
అయితే ఇక్కడ శ్రీముఖి గారు ఏం చేస్తారంటే, అంతకుముందు స్టార్ మా పరివార్లో వాళ్ళ అమ్మగారు వచ్చారు కదా, టూ ఇయర్స్లో మా అబ్బాయికి పెళ్లి చేస్తానని చెప్పారు కదా, ఆ దా ఆ విషయాన్ని తీసుకుని వచ్చి ఆవిడ ఏమంటారంటే, టూ ఇయర్స్లో మీ అమ్మగారు మ్యారేజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఈ పాటికి అమ్మాయిని ఎవరినైనా సెలెక్ట్ చేస్తారా, డేటింగ్ ఈటింగ్ మీటింగు మొత్తం ఒక ప్రాస వాడతారు ఆవిడ. అయితే వెంటనే కౌంటర్ నిఖిల్ గారు ఏమేస్తారంటే శ్రీముఖి గారికి, మీరు ఫ్రీగా ఉన్నారని అడుగుతారు. ఆ లేను లే అంటారు. అంటే నెక్స్ట్ డైలాగ్ ఆవిడకి అర్థమైపోయింది కాబట్టి మీరు ఫ్రీగా ఉంటే మీతోనే డేటింగ్ మీటింగ్ ఈటింగ్ అన్నట్టుగా ఆయన అంటాడని ఉద్దేశంతో అయితే మరి సై సైలెంట్గా ఉండండి అన్నట్టుగా అంటాడు. తర్వాత శ్రీముఖి గారు ఏమంటారంటే కనుక ఓ డైలాగ్ చెప్తారు. ఏమంటారంటే, నువ్వు అనుకుంటేనే చెప్పు, ఫోర్స్ ఏమీ లేదు. అదే ఇక్కడ ప్రోగ్రాంలో I am single ready to mingle అన్న డైలాగ్ చెప్పమని చెప్తారనమాట. సో మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసారు కదా. సో నీకు ఏమైనా ఇబ్బంది అయితే కనుక చెప్పొద్దు, లేదంటే చెప్పొచ్చు అన్నట్టుగా ఆవిడ చెప్తే ఆ డైలాగ్ అయితే ఆయన చెప్తారు, I am single ready to mingle అన్నట్టుగా. అది మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసారు. దీని తర్వాత ఇక్కడతో ఇది అయిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే నేను నిఖిల్ గారు ఎక్కడైతే ఉన్నారో అక్కడే చెప్తున్నాను అనమాట. ఇక్కడ నిఖిల్ సంబంధించి ఏంటంటే సింగిల్ కింగ్స్ అని ఐదుగురు అబ్బాయిల్ని నుంచోబెడతారు. వీళ్ళు మొత్తం ఐదుగురు వస్తారనమాట. సో వీళ్ళు ఎదుర్కొంటా ఒక్కొక్కరికి ఒక్కొక్క గాజు గ్లాస్ పెడతారు ఐదుగురు ముందుని. ఇక్కడ ఎవరైతే సింగిల్ క్వీన్స్ ఉన్నారో అందులోంచి అమ్మాయిని పిలుస్తారు. పిలిచి ఏమి లేదండి, అక్కడ గ్రీన్ కలర్ లో ఒక సొల్యూషన్ ఉంటుంది, అలాగే రెడ్ కలర్ లో ఉంటుంది. సో ఎవరైతే ఇష్టమో ఒక ముగ్గురికి గ్రీన్ కలర్ వేయాలి, ఎవరైతే రిజెక్ట్ అంటే ఇష్టం లేదో అన్న వాళ్ళకి రెండేమో రెడ్ కలర్ వేయాలి. సో ముగ్గురిని సెలెక్ట్ చేసుకోవాలి, ఇద్దరిని రిజెక్ట్ చేయాలన్నమాట. దీంట్లో గోమతి అన్న ఆవిడ వస్తారు. సో నిఖిల్ని సెలెక్ట్ చేస్తుంది ఆవిడ. ఆవిడ ఏం చెప్తుంది అంటే, ఈ మధ్య అందరూ అవైలబుల్ గా ఉన్నారని చెప్పారు అన్నట్టుగా ఓ డైలాగ్ చెప్తారు. దీని తర్వాత ఆవిడ అయిపోయింది. దీని తర్వాత అంటే నేను ఓన్లీ నిఖిల్ గురించే మాట్లాడుతున్నాను. నెక్స్ట్ రోహిణి గారు వస్తారు. రోహిణి గారు ఏం చెప్తారంటే నిఖిల్ రిజెక్ట్ చేస్తుంది ఆవిడ, ఆ టేస్టీ తేజ్ అని నిఖిల్ నేను. ఆవిడ ఏం చెప్తుంది అంటే, ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఇప్పుడే ఖాళీ అయ్యాడు, ఈ అబ్బాయి ఆ షోలో ఏం జరిగిందో చెప్తున్నాను నేను, నేను సొంతంగా ఏం చెప్పట్లేదు, ఈ అబ్బాయి ఇప్పుడే ఖాళీ అయ్యాడు, ఇప్పుడే తగులుకోవాలని లేదు అని చెప్తుంది అనమాట. రోహిణి గారు చెప్పిందో చెప్పాను నేను, కావాలంటే మీరు ఎపిసోడ్లో చూసుకోండి. మనం కొత్తగా ఏమన్నా కొన్ని పదాలు తీసుకొచ్చి మనం పెట్టలేదు, అది స్క్రిప్ట్ ఏంటన్నది మనకు తెలియదు, కానీ స్క్రిప్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ అంటే వాళ్ళు చెప్పిందే చెప్పాను. ఈ అబ్బాయి ఇప్పుడే ఖాళీ అయ్యాడు, ఇప్పుడే తగులుకోవాలని ఏమీ లేదని చెప్పి ఆవిడ రిజెక్ట్ చేస్తుంది. సో ఇప్పుడే ఖాళీ అయ్యాడు కాబట్టి అని ఆవిడ ఒక డైలాగ్ వేసింది. తర్వాత యష్మి గారు వస్తారు. యష్మి గారు వచ్చి ఆవిడ ఇక్కడ నిఖిల్ నిఖిల్ రిజెక్ట్ చేస్తారు. అలాగే ఇంకొక ఆయన ఒకరిని రిజెక్ట్ చేస్తుందండి, ఆయన పేరు అయితే మనకు తెలియదు, ఆయన హాయ్ చెప్పలేదట, అందుకని ఆయన్ని అలాగే నిఖిల్ రిజెక్ట్ చేయలేదు. సో ఇక్కడ ఆవిడ రిషి అన్న ఆయన, అంటే రిషి అన్న ఆయన ముఖేష్ గౌడ్ ఎవరో అంట, ఆయన మాత్రం సెలెక్ట్ చేసుకుంది ఆవిడ. నెక్స్ట్ తేజ అండ్ శ్రవణ్, ఆ ముగ్గురికి గ్రీన్ వేస్తారు ఆవిడ, గ్రీన్ కలరు. అయితే ఇక్కడ అడుగుతారనమాట శ్రీముఖి గారు, నాకు ఇవన్నీ అనవసరం కానీ అసలు నిఖిల్ని ఎందుకు సెలెక్ట్ చేయలేదని అడిగితే కనుక ఫ్రెండ్ అని వదిలేసా, ఫ్రెండ్ అని ఇంకోలా చూడలేకపోతున్నా అన్నట్టుగా చెప్తారు. అంటే ఫ్రెండ్ అని వదిలేసానని చెప్పేసి యష్మి గారు అంటే శ్రీముఖి గారు అంటారు. అదే ఎందుకు వదిలేసావు అని అంటే కనుక ఫ్రెండ్ అని ఇంకోలాగా చూడలేక నేను సెలెక్ట్ చేయలేదు అన్నట్టుగా చెప్తారు. అయితే దాని గురించి మాత్రం శ్రీముఖి గారు అడగడం జరిగింది అనమాట. ఇక్కడ రిషి అన్న ఆయన్ని సెలెక్ట్ చేస్తుంది. అలాగే రిషితో శ్రీ సత్య గారు డ్యాన్స్ చేసినప్పుడు నేను కొంచెం జెల్సీ ఫీల్ అయ్యాను అన్నట్టుగా ఆవిడ చెప్తుంది. సో మొత్తం మీద అక్కడ యష్మి గారు అయితే మాత్రం నిఖిల్ని సెలెక్టింగ్ దాంట్లో వేయదన్నమాట, రిజెక్ట్ దాంట్లోనే చూపిస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొకరు ఆవిడ పేరు అయితే నాకు తెలియదండి. సో ఆవిడ ఏం చేస్తుంది అంటే ఆయన ఆవిడ నిఖిల్కి గ్రీన్ సొల్యూషన్ గ్రీన్ వేస్తుంది అనమాట. ఆ గ్రీన్ కలర్ జ్యూస్ సొల్యూషన్ మొత్తం మీద వేస్తుంది. వేసిన తర్వాత ఆయన ఏదో రిలేషన్షిప్ లో ఉన్నారట కదా, అందుకని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను అన్నట్టుగా ఆవిడ అంటది. సో ఎందుకు అలా సెలెక్ట్ చేసామంటే కనుక కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సెలెక్ట్ చేశాను అంటే అప్పుడు శ్రీముఖి గారు చెప్తారు, అంటే లవ్ లో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి నీకు కావాలన్నమాట, అందుకే సెలెక్ట్ చేసుకున్నావు అంటే అవును లవ్ లో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి కావాలి అందుకే నేను సెలెక్ట్ చేసుకున్నానని చెప్తుంది ఆవిడ. సో ఆవిడతోనే ఏ చికిత సాంగ్ ఉంది కదా, నాకు తెలుసు అది బద్రీ సినిమాలో అనుకుంటా, ఆ సాంగ్కి వీళ్ళిద్దరూ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చేస్తారనమాట. ఇక్కడ వరకు నిఖిల్ అయిపోయింది. సో దీని తర్వాత చెప్పేసి మైండ్ రీడింగ్ అని చెప్పేసి ఆ జింగ్ జింగ్ అమేజింగ్ లో శ్రీముఖి గారు పిలుస్తారు. పిలిచిన తర్వాత ఇటు పక్క నుంచి ఏమో సింగిల్ కింగ్స్ నుంచి నిఖిల్ని, అలాగే లేడీస్ నుంచి ఏమో యష్మి గారిని పిలుస్తారు. అటు ఇటు మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసారు కదా, అటో చైర్ ఇటో చైర్లో వాళ్ళు కూర్చొని ఒక పేరు రాయమంటారు అనమాట. ఆ పేరు రాసి అది కెమెరాకి చూపించండి, ఆ పేరు ఏం రాశారు అన్నది మీ చేయి పట్టుకుని నేను గెస్ చేస్తాను మీ మైండ్ రీడింగ్ బట్టి అని ఆయన చెప్తారు. ఇక్కడ నిఖిల్ గారేమో వాళ్ళ నాన్నగారి పేరు శశి గారు అని రాస్తారు, అలాగే యష్మి గారేమో రమేష్ గారు అని రాస్తారు. ఇంకా నిఖిల్ ఏదో రాస్తూ ఉంటే పక్క నుంచి శ్రీముఖి గారు అంటారు అనమాట, లవ్ లెటర్ రాసేస్తున్నావు అంటే లేదు లేదులే అన్నట్టుగా ఆయన అంటాడు, అంటే ఏదో రాస్తున్నాడు. సో దాని తర్వాత ఆయన గెస్ చేస్తాడు. గెస్ చేసి ఏంటంటే మీరు శశి గారు అని పేరు రాశారు, అలాగే మీరేమో రమేష్ గారు అని రాశారు. సో మైండ్ రీడింగ్ గురించి నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. సో ఇది ఎంతవరకు కరెక్ట్ లేదా షోలో భాగమా నిజంగా కరెక్ట్ అన్నది మీరు ఎవరన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో టోటల్గా ఎపిసోడ్ సంబంధించి మీరు స్టార్ మా పరివార్ ఎపిసోడ్ అంటే మిగతా రిషి అన్న క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆయన సీరియల్లో గుప్పెడంత మనసు హీరో అన్నారు, సో ఆయన కూడా హైలైట్ గా ఉన్నారు. సో టోటల్ ఈ ఎపిసోడ్ సంబంధించి నిఖిల్ గారికి సంబంధించి మొత్తం టోటల్ గా చెప్పడం జరిగింది. అంటే టోటల్ గా ఈ రోజు స్టార్ మా పరివార్ సింగిల్ కింగ్స్ అలాగే సింగిల్ కింగ్స్ లో ఫస్ట్ నిఖిల్ ఆ సాంగ్ తో ఎంటర్ అవడం, పిల్లపోయిందే గోవింద్ అన్న సాంగ్ తో, దానికేమో శ్రీముఖి గారు కౌంటర్ వేయడం, దాని తర్వాత గ్లాసులు పెట్టడం, సో దాంట్లో యష్మి గారు రిజెక్ట్ చేయడం, అలాగే రోహిణి గారు రిజెక్ట్ చేయడం, అలాగే సెలెక్ట్ చేసిన వాళ్ళ గురించి ఆల్రెడీ చెప్పాను కదా, గోమతి, అలాగే ఇంకొక ఆవిడ పేరు నాకైతే లేదండి. సో ప్రజెంట్ ఫ్రీగానే ఉన్నాడు అన్నట్టుగా ఆవిడ చెప్పడం, ఎక్స్పీరియన్స్ ఉన్నదా అని చెప్పేసి శ్రీముఖ్ గారు అడగడం, తర్వాత ఈ మైండ్ గేమ్ ఏదైతే ఉందో మైండ్లో ఏమనుకున్నారో రెండు పేపర్లో పేర్లు రాయండి అని గెస్ చేయడం. సో టోటల్గా నిఖిల్కి సంబంధించి ఇదే జరిగిందండి. మిగతా దీని తర్వాత హైలైట్గా ఎవరన్నా నిలిచారంటే కనుక రిషి, అంటే రిషి అంటే ముఖేష్ గౌడ్ అట, గుప్పెడంత మనసు, ఆయన గురించి. తర్వాత నెక్స్ట్ వచ్చి టేస్టీ తేజ కూడా బాగా అలరించాడు. దీని తర్వాత శ్రవణ్ అని ఉన్నారు. సో వీళ్ళ గురించి జరిగింది. సో మనం మెయిన్ నిఖిల్ కాబట్టి నిఖిల్ గురించే చెప్పాను. సో ఇది ఈ ఎపిసోడ్కి సంబంధించి. సో నేను మాట్లాడొచ్చు అంటే వేరేగా, కానీ ఏంటంటే ఇదంతా స్క్రిప్ట్లో భాగంగా చెప్పిన డైలాగ్ కాబట్టి మనం కాంట్రవర్సీ చేయడం మనకి ఇష్టం లేదు కాబట్టి నేను దీనికి ఇంతకు మించి నేను మాట్లాడకూడదని నేను మాట్లాడట్లేదండి, అంతే, అంతకు మించి ఏమి లేదు. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.